హాయ్ అండి, welcome to Lahari Cook Book. ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈ రొయ్యలను చూసారా? భలే ఉన్నాయి. ఎప్పుడైనా చూసారా మీరు ఇలాంటివి? వండుకుని తిన్నారా ఇలాంటివి, ఈ టైప్వి? వీటిని గోదావరి రొయ్యలు అంటాము. చూసారు కదా అమ్మ ఎలా క్లీన్ చేస్తుందో. మొత్తం ఇందులో 3 రకాల రొయ్యలు ఉన్నాయి. చూడ్డానికి ఒకే రకం కానీ 3 రకాలుగా ఉన్నాయి. అవి ఎలా క్లీనింగ్ అనేది చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి జన రొయ్య. దాని పొట్టకి జన ఉంటుంది. షెల్ తీసేస్తే జన వేస్ట్ అయిపోద్ది, అంటే టేస్ట్ పోతుంది, ఇంకా దాని వాల్యూ పోయినట్టే. అందుకని షెల్ తీయకూడదు. ఓన్లీ తోక, హెడ్, నడానికి జన దగ్గర ఉన్న చిన్న చిన్న కాళ్ళు అవి తీసేయాలి. ఇప్పటి వరకు అమ్మ చేసిన వాటిలో చెరువుల్లో పెంచే రొయ్యలను చూశారు కదా. ఇవేమో న్యాచురల్గా పెరిగినవి, అంటే మందులు ఏమీ వేయకుండా మేత వేయకుండా పెరిగినవి. ఇవి గోదావరిలో పెరిగిన రొయ్యలు. ఇదిగోండి, ఇది వచ్చేసి కాళ్ళ రొయ్య. వీటికి ఎదర కాళ్ళు ఉంటాయి, అంటే పీతకి ఎలాగా చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి ఆ టైప్లో వీటికి లాంగ్గా ఉంటాయి. ఇది ఒక రకం రొయ్య అన్నమాట. ఫస్ట్ ఒక రకం మీకు చెప్పాను కదా, జనతో ఉన్న రొయ్య. ఇది రెండవది. దీనికి హెడ్ ఉంటుంది, బాగా ఎక్కువ సైజులో హెడ్డే ఉంటుంది మెయిన్. ఇదిగోండి, ఇది మ్యాథ్ తీస్తుంది అమ్మ. తర్వాత షెల్ వలిచేసుకోవడమే, దీనికి జనేమీ ఉండదు. తోక కూడా కట్ చేసేసుకుని వలిచేసుకోవడమే. ఇంకా దీన్ని ఉన్న రొయ్యల్లో అక్కడ ఉన్న వాటిలో అన్నిటికన్నా పెద్ద రొయ్య ఇదేనండి, అన్నిటికన్నా పెద్దది. ఇవి ఎక్కడ కొన్నామనేది వివరాలు ఇప్పుడు చెప్తాను. లాస్ట్ సండే చెల్లి వాళ్ళు చిన్న తిరుపతి వెళ్తుంటే వస్తారని అడిగారు. అప్పుడు నేను మా పాప వెళ్ళాము. చిన్న తిరుపతి వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఎప్పుడు చిన్న తిరుపతి వెళ్ళి రిటర్న్ వచ్చేయడమే, ఇంకేమైనా ప్రదేశాలు ఉన్నాయా అనేసి అనుకుంటుంటే నాకు గుర్తొచ్చింది. మేము ఇయర్లీ వన్స్ పారిజాతగిరి వెళ్తాము, జంగారెడ్డిగూడెం దగ్గర. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి బాగుంటుంది గుడి అన్నాను. సరే అని చెప్పి బయలుదేరాము, వెళ్తున్నాము. వెళ్ళే దారిలో గురవాయిగూడెం మధ్యాంజనేయ స్వామి గుడి వచ్చాక కొద్దిగా ఎదురుకు వెళ్ళంగానే కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ ఉంటుంది లెఫ్ట్ సైడ్కి. అప్పుడు గుర్తొచ్చి చెల్లి ఇక్కడ రిజర్వాయర్ ఉంటుంది బాగుంటుంది వెళ్దామా అన్నాను. సరే ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పి వెళ్ళాము. ఇంకా పారిజాతగిరి కూడా వెళ్ళి వచ్చేస్తూ తిరుగు ప్రయాణంలో రోడ్డు మీద ఇవి మెయిన్ రోడ్ మీదే అమ్ముతున్నారు. వెళ్ళేటప్పుడు చూసాము, వచ్చేటప్పుడు ఉంటే కొనుక్కుందాం అనేసి అనుకున్నాము. వచ్చేటప్పుడు కూడా లక్కీగా ఉన్నాయి, అప్పుడే వచ్చాయంట. మళ్ళీ వాళ్ళు ఇవి కిలో వచ్చేసి 350 చెప్పారు. బేరమాడితే 300కి ఇచ్చారు. ఇవి 2 కేజెస్ రొయ్యలు, అంటే 600కి వచ్చాయి 2 కేజెస్ ఇవి రొయ్యలను. ఈ రొయ్యల్లో కూడా మనకి చెరువుల్లో పెంచినట్టే మేత పేగు ఉంది నడుము మీద. అమ్మ తీసేసింది చూశారు కదా. ఇవి వచ్చేసి కాళ్ళు అండి, రొయ్య కాళ్ళు. ఏవైతే పెద్ద పెద్దగా ఉన్నాయో అవి మాత్రమే వేసింది అమ్మ, మిగతాయి పడేసాము. అంటే పెద్దగా ఉన్న దాంట్లో అయితే కొంచెం లోపల గుజ్జు ఎక్కువ ఉంటుంది అనేసి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేస్తుందో అమ్మ కాళ్ళని. తర్వాత ఈ కాళ్ళకి ఏమంటారు, చిన్న చిన్నగా నాచు కూడా పట్టి ఉంది, ఇంకా గర్రిగా ఉన్నాయండి. అందువలన అమ్మ అటు ఇటు గీకుతుంది. ఈ రొయ్యలు చేయడం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సర్వేజన సుఖ్నో భవంతు. Thank you for watching.